హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో బూందీ లడ్డూని చూపించబోతున్నాను. సో బూందీ లడ్డు కోసం ఒక కప్పు శనగపిండిని తీసుకొని తప్పకుండా ఇలా జల్లించుకోవాలి. ఉండలు లేకుండా జల్లించుకోవాలండి. ఇలా జల్లించడం వల్ల బూందీ మనకి చాలా స్మూత్గా, అలాగే ఏమన్నా ఇందులో పురుగులు, లావుగా ఉండే పిండి ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. సో ఇలా జల్లించుకున్న పిండిలోకి చిటికెడంతా వంట సోడాని యాడ్ చేసుకోవాలి. వంట సోడా యాడ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ మొత్తం పోసేసి కలిపామంటే లూజ్గా అవ్వచ్చు, కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఉండలేమీ లేకుండా ఇలా విస్కర్తో కానీ చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా ఇలా బాగా మిక్స్ అవ్వాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మనం దోశలు వేసుకుంటాం కదా, సో ఆ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మరీ పల్చగా అవ్వద్దు, అలాగే చిక్కగా కూడా ఉండొద్దు. చిక్కగా ఉండటం వల్ల మనకి బూందీ కొట్టేటప్పుడు హోల్స్లో నుంచి జారదు. పల్చగా ఉంది అనుకో బూందీ అనేది మనకి కరెక్ట్ షేప్లో రావన్నమాట. అయితే ఈ బూందీ లడ్డు నేను చింతపండు వడపోసే గిన్నెతో బూందీని చేయబోతున్నాను అనమాట. అందరి ఇంట్లో బూందీ గరిటె ఉండకపోవచ్చు కదా, సో అలా బూందీ గరిటె లేకపోయినా కూడా చింతపండుని వడపోసే గిన్నెలో ఇలా మనం మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండిని వేసుకొని ఇలా గరిటెతో తిప్పామంటే బూందీ మనకి చాలా రౌండ్గా, గరిటెతో మనం ఎలాగైతే బూందీ చేసుకుంటామో అదే విధంగా అదే షేప్లో చింతపండు వడపోసే జాలితో కూడా వస్తుంది. సో ఇదైతే అందరి ఇంట్లో ఉంటుంది కదా, అందరూ కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు. సో చూసారు కదా, బూందీ కూడా చాలా రౌండ్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ముఖ్యంగా మనం ఆయిల్ని ముందే బాగా వేడి చేసిన తర్వాతే బూందీని ఇలా కొట్టుకోవాలి. బాగా వేడి అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్న తర్వాత ఇలా బూందీని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ బాగా వేడి అవ్వకుండానే మనం బూందీని కొట్టామనుకోండి, బూందీ అనేది ఇలా ఉబ్బదు, గిన్నె అడుగు భాగానే ఉండిపోయి గిన్నెకి అతుక్కొని ఉంటుంది. కాబట్టి మనం బూందీ వేసిన వెంటనే ఇలా పైకి తేలితేనే బూందీ అనేది ఇలా రౌండ్ షేప్లో ఉబ్బి వస్తాయి. ఈ బూందీని మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక నిమిషం అలా అటు ఇటు అనుకుంటా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ నుంచి బయటకు తీసేసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇలాగే మిగిలిన పిండినంతా కూడా బూందీ కొట్టుకోండి. మనం బూందీని కొట్టే ప్రతిసారి గిన్నెకి కింద ఉన్న పిండిని ఇలా చేత్తో తీసేసుకోవాలి. దానివల్ల బూందీ ఇలా సాగకుండా రౌండ్గా వస్తుంది. ప్రతిసారి ఇలాగే క్లీన్ చేసుకొని బూందీ కొట్టుకోవాలండి. అలా అయితేనే బూందీ షేప్ అనేది మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ మనం ఆయిల్లో పట్టే అంత బూందీని మనం వేసుకోవాలి. మరీ ఎక్కువ బూందీని వేసినా కూడా ఒకదానిపైన ఒకటి పడి ముద్దలు ముద్దలుగా వస్తుంది కాబట్టి ఆయిల్లో పట్టే అంత బూందీని వేసుకోవాలి. నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. బూందీ అనేది బాగా క్రిస్పీగా కాదు, అలాగే చాలా మెత్తగా కూడా ఉండకూడదు. పైన కాస్త క్రిస్పీగా చుంచితే మనకి తెలిసిపోతుంది, పైన కాస్త క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బూందీ అంతా ఒక గిన్నెలోకి వేసుకుంటాం కదా, అలా వేసే ప్రతిసారి గిన్నె పైన మూత పెట్టుకొని నెక్స్ట్ మనం బూందీ వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బూందీ కంప్లీట్గా చల్లారకుండా ఉంటుంది. నెక్స్ట్ కొన్ని కాజులు అలాగే కిస్మిస్లను కూడా ఇలా ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పాకాన్ని రెడీ చేసుకుందాము. మనం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, దానికి ఈక్వల్గా షుగర్ తీసుకోవాలి. నేను ఒక కప్పు చక్కెరని తీసుకొని గిన్నెలోకి యాడ్ చేసుకొని అందులోకి పావు కప్పు వాటర్ని వేసుకున్నాను. మీరు కేజీ లాగా తీసుకుంటే కేజీ పిండికి రెండు కేజీల షుగర్ని అయితే తీసుకోవాలండి. సో ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పాకాన్ని పట్టుకోవాలి. షుగర్ అంతా కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం టు లో ఫ్లేమ్లో పాకాన్ని పట్టుకోవాలి. పాకం అనేది నేను చూపిస్తున్న విధంగా ఇలా లేత తీగ పాకం అనేది రావాలి. మనం వాటర్లో వేసి చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేత్తో కూడా చెక్ చేసుకోవచ్చు. పాకం వచ్చిన తర్వాత పాకాన్ని దింపేసి పక్కన పెట్టేసుకొని రెడీ చేసుకున్న బూందీని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బూందీకి పాకం అంతా పట్టేటట్లుగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను వేయలేదు, ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు అలాగే కిస్మిస్లని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఓ టీ స్పూను నెయ్యిని వేసుకుంటున్నాను. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి, నేనే చేశాను. ఎలా చేయాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, కావాలి అనుకుంటే చూడండి. నెక్స్ట్ ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇలా చూసినప్పుడు పాకం అనేది ఎక్కువగా అనిపిస్తుంది, కంగారు పడొద్దు. బాగా మిక్స్ చేసేసి బూందీని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. అప్పుడు పాకం అంతా కూడా బూందీ పీల్ చేసుకుంటుంది. మనకి లడ్డూలు చేయటానికి పర్ఫెక్ట్గా ఇలా రెడీ అవుతుంది. పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకి వదిలేయద్దు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలను కట్టుకోవాలి. ఒకవేళ మీరు మర్చిపోయినట్లయితే మొత్తం చల్లగా అయిపోయి గట్టిగా అయిపోతే కనుక ఒక అర నిమిషం స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టేయండి. మళ్ళీ ఇలా లూజ్గా అయిపోతుంది. అప్పుడు లడ్డూలని కట్టేసుకోవచ్చు. మీరు లడ్డూలన్నీ ఒకే సైజులో కరెక్ట్గా రావాలి అనుకుంటే ఏదైనా కప్పు మెజర్మెంట్తో కొలుచుకొని లడ్డూలను చేసుకోండి. నేనైతే నార్మల్గా ఇలా చేయితో కట్టేస్తున్నాను. ఒకవేళ మీకు కరెక్ట్గా సైజ్ తెలియకపోతే కనుక మెజర్మెంట్ తీసుకొని లడ్డూలను కట్టుకోండి. సో చూసారు కదా, చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా లడ్డూలు అయితే వచ్చాయి. చాలా చాలా ఈజీగా చేసుకోగలిగే రెసిపీ అండి. ఎవరైనా కూడా ఒక్కసారి చూస్తే చేసేయగలుగుతారు. సో ఈ సంక్రాంతికి మీరు కూడా మీ ఇంట్లో ఈ లడ్డూ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.
ఇలాగే మిగిలిన లడ్డూలన్నీ కట్టుకోండి. ఒకవేళ మీకు మొత్తం చల్లగా అయిపోయి గట్టిగా అయిపోయినట్టయితే కాసేపు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి వేడి చేసినట్టయితే లూజ్గా అయిపోతుంది. మళ్ళీ లడ్డూలని కట్టేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడైతే అలా జరుగుతుంది. సో ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే స్పీడ్ స్పీడ్గా లడ్డూలని కట్టేసుకోండి. కావాలంటే ఇంకెవరి హెల్ప్ అయినా తీసుకొని లడ్డూలని కట్టేస్తే ఇంకా తొందరగా అయిపోతాయి. సో చూసారు కదా, బూందీ లడ్డూలు చాలా స్మూత్గా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు లడ్డూలు కట్టిన వెంటనే తినకుండా ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇలా కొంచెం గట్టిగా అవుతుంది. అప్పుడు తిన్నారంటే పర్ఫెక్ట్గా లడ్డు వచ్చేస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.